అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్రం మొత్తం ఒకటే టాపిక్ ట్రెండింగ్ లో ఉంది. ఆ టాపిక్ చుట్టే ఇప్పుడు ప్రతి చర్చలు అండ్ మతపూరితమైనటువంటి రెండు మతాల మధ్య గొడవలు, సో విపరీతమైనటువంటి మాటల దూషణ ఇవే జరుగుతున్నాయి. సో వీటన్నిటికీ మెయిన్ కారణం ఎక్కడ ఏర్పడిందంటే praveen pagadala గారిని 25వ తారీఖున మృతదేహంతో అతి దారుణంగా rajhamundry పక్కన ఉన్నటువంటి కంబాల చెరువు పక్కన హైవే పక్కన ఆయన దొరకడం అయితే జరిగింది. ఆయన బాడీని గుర్తించిన తర్వాత, అతను చూసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అక్కడ వెళ్ళినటువంటి జనాలు కానీ క్రిస్టియన్ సంఘానికి సంబంధించినటువంటి పాస్టర్ల అనుమానాల ప్రకారం అక్కడ తేలింది ఏంటంటే ఇది ఖచ్చితంగా హత్య, ఎవరో చంపివేసి ఇక్కడ పడేశారని చెప్పేసి కళాఖండిగా చెప్పడం అయితే జరిగింది. సో నేను ఆ సంఘటనకు సంబంధించినటువంటి ఆ ఫొటోస్ కూడా చూశాను. ఇది ఖచ్చితంగా యాక్సిడెంట్ అయ్యే అవకాశం కూడా కాదు అని నా అనుమానం కూడాను. ఇది ఎవరో చంపివేశారో, ఒక కుట్రపూరితమైనటువంటి హత్యగానే నేను కూడా పరిగణించాల్సి వచ్చింది. సో దీనికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్స్ కూడా ఒక పక్క జరుగుతున్నాయి. పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా ఇంకా రాలేదు. చట్టం తన పని తను చేసుకుంటే వెళ్తుంది కాబట్టి సో ఇది praveen pagadala గారు చనిపోవడం అనేది ప్రతి ఒక్కరికి ఒక బాధాకరమైనటువంటి విషయమే. సో ఆయన గురించి నాకు ప్రత్యక్షంగా పరోక్షంగా నాకు ఆయన గురించి తెలియదు. ఆయన చనిపోయిన తర్వాత ఒక ట్రెండింగ్ లో ఈ టాపిక్ వచ్చింది కాబట్టి అతని పాత వీడియోలు కూడా నేను చూడడం అయితే జరిగింది. హిందూ ధర్మానికి సంబంధించినటువంటి కొన్ని మాటలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ అవుతున్నాయి. సో ఆయన మాట్లాడినటువంటి మాటలు ఈ విధంగా ఉన్నాయి. దీని ప్రకారం మిగతా ఉన్నటువంటి మతాలకి సంబంధించినటువంటి వారికి నొచ్చుకుంది. వాళ్ళ దేవుడు వాళ్ళ గొప్ప, మన దేవుడు మనకు గొప్ప, మిగతా వాళ్ళ దేవుడు వాళ్ళకి గొప్ప. సో ఇది ఎవరి గురించి ఏం మాట్లాడినా కానీ ఇది కక్షపూరితమైనటువంటి విధంగానే దారితీస్తుంది. సో ఆయన నిజంగా చంపారా లేకపోతే యాక్సిడెంట్ గా జరిగింది అనేది మనం రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని గురించి ప్రత్యేకించి మాట్లాడదాం. ఒక పేరు పొందినటువంటి పాస్టర్ గారు అండ్ ఆయన చనిపోవడం అనేది వాళ్ళ కుటుంబానికి ఒక బాధ అనేది ఉంటుంది. సో వాళ్ళు ఎంత కృంగిపోయి ఉంటారు. ఇటు పరిస్థితుల్లో వాళ్ళకి ధైర్యం చెప్పాలి. చనిపోయిన వాడు మన శత్రువు అయినా కానీ వాడు చనిపోతే ఆ బాధ మనకు కూడా ఉంటుంది. అటువంటి భారతదేశంలో పుట్టాం మనం. అటువంటి భారతదేశంలో పుట్టి వాళ్ళ ఫ్యామిలీ గురించి కూడా ఆలోచించకుండా వాళ్ళకి అనేది ఒక మంచి సపోర్ట్ అనేది మనం తోటి వారిగా మనం ఇవ్వకుండా, అరే నువ్వు ఫ్లెడ్జ్ లో ఏం నేర్చుకుంటున్నారా మీరు, చిన్నప్పటి నుంచి ఏం నేర్చుకున్నారా, భారతదేశం నా పుణ్యభూమి, భారతీయులందరూ నా సోదరులు సహోదరులు అన్నారు కదరా. అవన్నీ మాటలన్నీ పక్కన పెట్టి ఒక మతం కోసం ఒక కులం కోసం కొట్టుకునే రోజులకు వచ్చాయంటే ఇది ఎంత దారుణమైన దృష్టితో నాకు అర్థం కావట్లేదు. ఆయన చనిపోయిన మరుక్షణమే కొంతమంది వీడియోలు సోషల్ మీడియాలో కొంతమంది వీడియోలు చేశారు. ఈవిడ ఏం మాట్లాడుతున్నారో చూడండి.
కించపరిచి మాట్లాడి ఒక దేశ ద్రోహి. ఇలాంటి వాళ్ళు చనిపోతే వచ్చిన నష్టం ఏమీ లేదు దేశానికి. ఒక
దేశద్రోహి అంట. దేశద్రోహి, దేశద్రోహి అమ్మ అయినా ఏ విధంగా దేశద్రోహి? అందరినీ ఒక ఐసిస్ గ్రూప్ లో జాయిన్ చేసేసి టెర్రరిస్టుల కింద మార్చాడు ఆయన. అటువంటి సంఘటనలకు దారితీసినటువంటి ఆధారపూరితమైనటువంటి ఏమన్నా ప్రూఫ్స్ ఉన్నాయమ్మా? సో లేదు. ఈ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఒక మనిషి చనిపోతే నోరు మూసుకుని ఉండాల్సిన ఆవిడ సర్లే పోత పోయాడు అని అనుకో, తప్పులేదమ్మా, నీకు నచ్చకపోతే అనుకో, పోయింది అనుకో. కానీ ఒక వీడియో పూర్వకంగా వచ్చి నువ్వు మాట్లాడిన తీరు హ్యాట్స్ ఆఫ్ అమ్మా, నిజంగా నువ్వు ఉండాలి, నువ్వు బ్రతకాలి, అలాగే బ్రతుకు. అలాగే ఒక కుర్రోడి మధ్య మాట్లాడాడనమాట. ఆడు మాట్లాడినటువంటి విధానాలు కూడా మీరు ఒకసారి వినండి.
గారు ఉన్నారు కదా, so Pastor yes అయితే.
Is the pastor. పాస్టరా ప్లాస్టర్ ఆయనే. నేను 100% చెప్తున్నా, యాక్సిడెంట్ అయితే కాలేదు. మా హిందువులే ర్యాంప్ అడిచేసారు.
ఏం మాట్లాడుతున్నాడు? ఆడికి మూతి మీద మీసం కూడా సరిగ్గా రాలేదు. ఆడి పిల్లనిబ్బగాడు. నిజంగా ఆడు ముందు ఎవడన్నా మర్డర్ చేస్తే ఆ మర్డర్ కళ్ళారా చూసి మోర్చ వచ్చేసి కింద పడిపోయి ఉచ్చపోసేసుకుని పారిపోయే రకం ఆడు. చలి జ్వరం వచ్చేస్తుంది ఆడికి సాయంత్రంకి. ఆడు ధైర్యంగా వచ్చి మీడియా పూర్వకంగా స్క్రీన్ మీద కనిపిస్తూ మాతో పెట్టుకుంటే మేము ఇలాగే చేస్తాం, హిందువులే చేశారు, అది యాక్సిడెంట్ కాదు అని ఒక ధైర్యంగా ఒప్పుకుంటున్నాడు ఆడు. అరే నీకు పిచ్చనా కొడక, నీకు అర్థం కావట్లేదు. నువ్వు చేసావు లేదా పక్కన పెట్టు, హిందువులు చేశారో లేదా పక్కన పెట్టు, ఎవడో ఒకటి చేసిన దానికి ఒక మతం మీద మచ్చ పడుతుందా లేదా, ఒక మతాన్ని ద్వేషిస్తారా లేదా, ప్రతి ఒక్కరిని సమానంగా చూసేస్తారు కదా. ఇది ఒక ద్వేషపూరితమైనటువంటి అపోహలకి దారితీస్తున్నట్టు కాదా? ప్రతి ఒక్కరు ఖండించాలి. ఒకరు చచ్చిపోతే మనం బాధపడాల్సింది పోయి పట్టించుకోకపోయారు పక్కన పెట్టండి. ఇలా స్క్రీన్ ఏదో ఉంది కదా అని చెప్పేసి ఒక ఛానల్ ఎవరో అడిగారు కదా అని చెప్పేసి వెళ్ళి వాడు నోటుకొచ్చినట్టు మాట్లాడాడంటే వాడికి ఎంత ధైర్యం ఉండాలి. అసలు ఎవరిని చూసుకుని ఇటు మాటలు మాట్లాడడానికి వాడికి ఎవరిని చూసుకుని అంత ధైర్యం వస్తుంది? కొట్టేవారు లేక, కొట్టించేవారు లేక అసలు సిస్టమ్ అనేది ఇలా తగలడిందా? నాకు అర్థం కావట్లేదు. అసలు వాడికి మీసం కూడా సరిగ్గా రాలేదు, వాడిని కొడితే నేల కత్తుకుపోతాడు. అలాంటి వాడు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడంటే వాళ్ళ తల్లిదండ్రులు వాడికి నేర్పినటువంటి విజ్ఞానం ఏంటి, అసలు సంస్కారం ఏంటో నాకు వాడిని చూస్తేనే అర్థమవుతుంది. సో ప్రవీణ్ గారి మాటల్లో ఆయన మాట్లాడినటువంటి విధానాల్లో తప్పులు ఉండొచ్చు, అది కొంతమందికి నొచ్చుకొని ఉండొచ్చు. సో ఆ విధంగా ఎవరైనా ఇది అటాక్ చేసి ఉండొచ్చు. ఇది ఒక డిపార్ట్మెంట్ అనేది పనిచేస్తున్నప్పుడు ఆ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి రిపోర్ట్ని బట్టి మనం తెలుసుకోవాలి. ఆయన చనిపోయి మిగతా 5 రోజులు కూడా కాలేదు, ఆయనకు సంబంధించినటువంటి కార్యం కూడా కాలేదు. వాళ్ళ కుటుంబం అనేది ఒక బాధల్లో కూరుకుపోయి ఉంది. మీరు పెట్టే వీడియోలు ఇవే. ఆయన మీడియా కూడా సిగ్గు లేదా? కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఇటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇటువంటి క్వశ్చన్స్ వేస్తున్నారు. వాడు అంత గర్వంగా చెప్తుంటే మైక్ పక్కన పెట్టి లాగి ఒకటి కొట్టాల్సింది పోయి సిగ్గు లేకుండా మీడియా అండ్ యూట్యూబ్ ఛానల్స్ కూడా వ్యవహరిస్తున్నాయంటే నిజంగా ఇది ఒక రెడిక్యులస్ సిస్టమ్ అనమాట. ఇలాంటి వాళ్ళు నిజంగా అడిగినోడిని అడిగినందుకు చెప్పినోడిని కూడా ఇద్దరిని చొప్పించుకొని కొట్టాలి నడి రోడ్డు మీద, నిజంగా చొప్పించుకొని కొట్టాలన్నమాట. అసలు ఏం జరుగుతుందిరా? ఒకళ్ళు చచ్చిపోయారు రాడు బ్యాడో గుడ్డో అది పక్కన పెట్టండి, ఒకడు చచ్చిపోయాడు. చచ్చిపోయినప్పుడు ఆడికి ఒక సానుభూతి చూపించాలరా. నీ కుటుంబంలో జరిగి మీడియాలో ఇంకొకడు నీ కుటుంబం పోయింది, దరిద్రం పోయిందంటే ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలుసా? ఇంత జరిగినా కానీ praveen pagadala గారు వాళ్ళ కూతురు అండ్ వాళ్ళ వైఫ్ ఏం మాట్లాడారో తెలుసా?
We are not here to take revenge. We are here to preach, teach His kingdom.
చూసావా, నిజంగా ట్రూ క్రిస్టియానిటీ రా ఇది. నిజంగా ఒక క్రిస్టియానిటీలో ఉన్నటువంటి శాంతి దేవుడు చూసుకుంటాడు, మీరు మాత్రం శాంతంగా ఉండండి అని ఆవిడ చెప్పిన మాటలు నిజంగా నిజంగా హ్యాట్స్ ఆఫ్. పక్కన ఉన్నటువంటి మిగతా పాస్టర్స్ ఎంత నోరెత్తుకు నడిచినా గానీ సొంత భర్త చనిపోయిన తర్వాత కూడా ఆవిడ అలా మాట్లాడిందంటే నిజంగా గ్రేట్ అని చెప్పుకోవాలన్నమాట. నోరుంది కదా, పోయాడు, దరిద్రం వెళ్ళిపోయింది, దేశద్రోహి, మేము చంపేస్తాం, ఇటువంటి చర్యలకు ఇటువంటి మాటలకు పాల్పడేటువంటి వ్యక్తుల్ని ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఒక సిస్టమ్ గాని ఇది ఆఫ్ చేయకపోతే ఇది ఒక ఉద్దేశపూరితమైనటువంటి భావోద్యోగాలకు గురైనటువంటి మిగతా వ్యక్తులు అదే రూల్ పాలసీని వాళ్ళు కూడా ఈజీగా తీసుకోగలిగితే, అంటే చట్టాన్ని చేతిలో తీసుకోగలిగితే దారుణమైనటువంటి హత్యలు, ఈ మతం వాడు చచ్చిపోయాడా ఆ మతం వాడు చచ్చిపోయాడా పక్కన పెట్టండి, ఇరువురు కొట్టుకుని మొత్తానికి ఇది ఒక, ఇంకా నేను చెప్పక్కర్లేదు కదా, మన జరిగింది కదా పక్కన ఉన్నటువంటి బంగ్లాదేశ్ లో, సో ఆ విధంగా జరుగుతుంది అన్నమాట.